డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాచారం గ్రామంలో ఉండటం జరిగింది. ఈ నాచారం గ్రామం ఈ గట్టు మీద జగదాంబ, సింగరమ్మ అలాగే శివుడి దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాల గురించి మీకు ఈరోజు టాపిక్ గురించి చెప్పడం జరుగుతుంది. ఈ దేవాలయాల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోలు మీకోసం నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అప్పుడు మేము ఏ వీడియో చేసినా కానీ మీకు చూసే అవకాశం కలుగుతుంది. మనం జగదాంబ, సింగరమ్మ అలాగే శివాలయాన్ని చూసే దారిలో ఉన్న మనం ఈ గట్టు మీద అనేది నిర్మించడం జరిగింది దేవాలయాల్ని. మనం కింద నుంచి పైకి తారు రోడ్డు ద్వారా పైకి ఎక్కడం జరుగుతుంది. ఈ జగదాంబ దేవాలయాన్ని కొత్తగా ప్రభుత్వం తీసుకొని కొత్త గుడి కట్టుగా కొత్త గుడిలోకి దాన్ని ఒక నెల రోజుల క్రితం ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే శివుడి దేవాలయాన్ని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది మొత్తం గట్టు. గట్టు మీద దేవాలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ గుడి మీదకి రావడానికి బళ్ళు కానీ మనుషులు కానీ ఇబ్బంది అవుతుందని కొత్త గుళ్ళు కట్టి రోడ్డు కూడా కొత్తది పోయటం జరిగింది. ఈ గడ్డ అనేది తొలిసి కొత్త రోడ్డు నిర్మించడం జరిగింది. కొత్త దేవాలయాలను కట్టిన తర్వాత ఇంకా సులువుగా రావటం కోసం వెళ్ళటం కోసం కొత్త దారి అనేది వేయటం జరిగింది. మేము ఈ రోడ్డు ఎక్కడం వల్ల మాకు చాలా ఆయాసంగా ఉంది. శ్రీ జగదాంబ సమేత జయలింగ లింగేశ్వర స్వామి దేవాలయం.
కొత్తగా కట్టిన దేవాలయం ఇది. రెండు ధ్వజస్తంభాలు అనేది నిర్మించడం జరిగింది. ఇటు నుంచి ఎక్కాల పైకి. పాత గుడి కదా ఇది. పూజారిగా దిగినట్లు దిగినా. జగదాంబ గుడి పాత గుడి ఇది, కొత్త గుడిలోకి మార్చడం జరిగింది. బయట వెళ్దాం. ఆ వాటర్ కనిపిస్తుంది బేతుపల్లి చెరువు అంటారు. ఎక్కుదాం పైకి వద్దాం.
వెళ్దాం, అందుకే వాటర్ తెచ్చా.
ఇది శివుడి దేవాలయం, పక్క ఉంది దుర్గమ్మ దేవాలయం. ఈ రెండు గుళ్ళను కూడా కొత్త గుళ్ళకు మార్చడం జరిగింది. సింగరమ్మ దేవాలయం అనేది ఇంకా పైన ఉంది.
అవునా?
నైట్ తీద్దాం.
గుడికాడికి వెళ్దాం.
ఈ మొత్తం తీసి మనకు టైం కావాలి కదా, మరి మొత్తం 6 నిమిషాలు అయింది. ఆ దూరంగా గట్లు కనిపిస్తున్నాయి, అవి బేతుపల్లి గట్టు. అది ఆ బేతుపల్లి గట్టు మీద 15 బెటాలియన్ అనేది ఉండటం జరిగింది.
మనం ప్రజెంట్ శివాలయం ప్లస్ దుర్గమ్మ గుడి మాత్రమే చూడడం జరిగింది. సింగరమ్మ అనేది ఇంకా పైన ఉంది. ఇంకా చాలా మనం చాలా హైట్గా ఎక్కాలి, మెట్ల ద్వారా చేరుకోవాలి. ఆ ఎత్తుగా ఉన్న ప్లేస్కి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఒకటే ఆ మెట్ల మార్గం కనిపిస్తుంది చూడండి, అది సింగరమ్మ మెట్లు. ఈ దారి నుంచి ఎక్కుదాం మనం. కష్టం. మనం ఈ మెట్ల మార్గం ద్వారా సింగరమ్మ అనేది చేరుకోవడం జరుగుతుంది. ఇవి సింగరమ్మ మెట్లు. ఇవి ఇంకా చాలా హైట్గా వెళ్ళాలి.
ప్రజెంట్ ఇక్కడ వరకు మెట్ల మార్గం అయిపోయింది. ఇక్కడ నుంచి రాళ్ళ మీద నడవాల్సిన పరిస్థితి ఉంది. మనం గట్టు మీద అటు ఇటు మొక్కలు ఉన్నాయి. అలాగే రాళ్ళపైన నడిచి సింగారం దగ్గరికి వెళ్తున్నాం. ఈ ఇంత పైకి ఎక్కేసరికి మాకు కూడా చాలా ఆయాసంగా ఉంది. మనం గట్టు మీద నుంచి చాలా పైకి వచ్చేసినాం. మనకి చుట్టుపక్కల ఊరు చాలా కనిపిస్తుంది. ఇదంతా రాళ్ళు రప్పలు మొక్కలు మాత్రమే ఉన్నాయి ఈ గట్టు మీద. ఇంత పైన ఈ జగదాంబ గుడి అనేది, సింగరమ్మ గుడి అనేది ఉండటం జరిగింది. మళ్ళీ మనకి మెట్లు మార్గం అనేది రావడం జరిగింది.
ఇక్కడ నీళ్లు కనిపిస్తుంది, బేతుపల్లి చెరువు అంటారు. మన జగదాంబ గుడి దగ్గర నుంచి సింగారమ్మకి చేరుకోవడం జరిగింది. సింగారమ్మ గుడి ఇది. మనం చాలా హైట్కి రావడం జరిగింది. మనం ఈ హైట్ నుంచి చూస్తే ఇల్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. బేతుపల్లి చెరువు మొత్తం కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి. అది గంగారం చెరువు అటు కనిపించేది. ఆ గట్లు అనేవి బేతుపల్లి సంబంధించిన గట్లు. ఇక్కడ 15 బెటాలియన్ అనేది ఉండటం జరిగింది. ఇటు కనిపిస్తుంది నాచారం పాత ఊరు, అది సీతారాంపురం ఆ విలేజ్. ఈ సీతానగరం, ఇది నాచారం కాలనీ అని అనేది ఇక్కడ ఉండటం జరిగింది. మనం ఈ సింగరం చూస్తుంటే అన్ని ఇల్లు చాలా చిన్నగా, ఇల్లు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి మనకి. సింగరమ్మ దేవత అంటారు. దేవతను పూజించాలంటే చాలా పైకి రావాల్సి వస్తుంది. చాలా ఓపిక ఉన్నవాళ్ళు, నడవగలిగిన వాళ్ళు మాత్రమే పైకి రావాలి. ఎవరిని పైకి రావాలంటే కంపల్సరీగా మంచి బాటిల్ దగ్గర ఉంచుకోవాలి. ఇంత దూరం పైకి రావాలంటే చాలా కష్టం ఇది. దేవుడి మీద భక్తి ఉన్న వాళ్ళు, దేవుని చూడాలనుకున్న వాళ్ళు, దేవుని కొలవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇంత పైకి రావాలి.
పైకి రావడం చాలా కష్టం, అంటే దారి బాగానే ఉంది, కాకపోతే నడవలేము, ఇంత పైకి హైట్గా ఉంది. గట్టు చివర మీద ఈ దేవాలయం అనేది ఉండటం జరిగింది. సింగరమ్మ దేవాలయం అనేది కంపల్సరీగా దేవుని చేరుకోవాలనుకుంటే కంపల్సరీగా వచ్చి చూడవచ్చు. మెట్ల మార్గం బాగానే ఉంది, మనకి ఎలాంటి అడ్డు ఆటంకులు లేకుండా రావచ్చు. మనలో ఓపిక ఉంటే మాత్రం కంపల్సరీగా దేవుని చూసుకోవచ్చు. సింగరమ్మ దేవాలయం అంటారు. దాదాపు 78 సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఉండటం జరిగింది. ఇక్కడ ఈ గుడి చుట్టుపక్కల చూస్తే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉండటం గమనించవచ్చు. ఈ దేవాలయం వెనకమాల ఈ బండరాళ్ళు అనేవి. ఈ పెద్ద గట్టు ఇది. ఈ గట్టు మీద ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దేవాలయం మీద ఉన్న బండలు ఇవి. చిన్న దేవాలయం మాత్రం ఇది, కానీ చాలా పురాతనమైంది ఇది. కోళ్ళు కూడా వస్తారంటారు, కోళ్ళు కోళ్ళు వస్తారు. మనం ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న దేవాలయాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దంపేట మండలం నాచారం గ్రామంలో గట్టు మీద అనేది ఉండటం జరిగింది. గట్టు మీద మొదటి భాగంలో మీకు దుర్గామాత, శివుడు యొక్క దేవాలయం కనపడుతుంది, పెద్ద దేవాలయం. ఈ సింగరం అనేది గట్టు ఇంకా పైన బాగా చివర ఈ దేవాలయం ఉండటం అనేది జరిగింది. ఈ దేవాలయం రాయాలంటే బాగా సాహసం చేయాలి, చాలా ఓపిక ఉండాలి, మంచిల బాటిల్ చేతిలో ఉండాలి, అన్నీ కలిసి ఉంటేనే ఈ దేవాలయానికి రాగలుగుతారు. మేము కూడా చాలా కష్టపడి ఈ దేవాలయంగా రావడం జరిగింది. మొత్తం దేవాలయం చుట్టుపక్కల చూద్దాం. ఈ దేవాలయం ఎంత పైన ఉన్నా కానీ దేవాలయం చుట్టుపక్కల శుభ్రంగా చేశారు, నీట్గా ఉంది. ఇక్కడ ప్రశాంతంగా వచ్చి ఒక అర్ధగంట గంట కూర్చొని వెళ్ళొచ్చు, భోజనం తెచ్చుకొని తిని కూడా వెళ్ళొచ్చు. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అనేది ఇక్కడ. ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ ప్రాంతానికి రావచ్చు. చాలా నీట్గా చాలా శుభ్రంగా ఉంది ప్రాంతం అంత ఇది. చాలా మొక్కలతో బండలతో పైనుంచి కింద చూస్తే బాగా విలేజ్ మొత్తం కనిపిస్తుంది. చుట్టుపక్కల విలేజ్లన్నీ మనకి కనిపించడం జరుగుతుంది. చుట్టుపక్కల విలేజ్లు, చుట్టుపక్కల చెరువులు అన్నీ కనిపించడం జరుగుతుంది.
దగ్గరలో ఒక అరటి తోట కూడా ఉంది, అది కూడా కనిపిస్తుంది బాగా నీట్గా. ఈ బేతుపల్లి చెరువు అనేది మనకు నీట్గా కనిపిస్తుంది. చాలా వరకు నీళ్ళు ఎండిపోయినాయి. వానాకాలం వస్తే చెరువు నిండా నీళ్ళు కనిపిస్తాయి మనకి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుంది. అప్పుడు మా వీడియోని మీరు చూడవచ్చు, మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూడవచ్చు. అలా మా పెట్టిన ప్రతి విషయాన్ని మీరు చూడటం వల్ల కొత్త వీడియోలు చేయడానికి మాకు కొద్దిగా ప్రోత్సాహం అందించినట్లుగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మా subscribe చేసుకొని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోలు మీకోసం పెట్టడం జరుగుతుంది. మీకోసం ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడటం జరిగింది. చాలా హైట్కి వచ్చి మరి చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చి మరి మీకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీ ఎక్స్ వ్యూస్ వచ్చినప్పుడు మాత్రం ఆ కష్టాన్ని మేము మర్చిపోయి మరిన్ని వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మా వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది. సింగరమ్మ దేవాలయం నుంచి కిందకి వెళ్ళడం జరుగుతుంది.
ప్రారంభం.
కిందకి వెళ్ళే దారిని ఒకసారి మీకు చూపించడం జరుగుతుంది.
2019న సత్తుపల్లి పెట్రోల్ బంక్ ఎదుట
ఎక్కేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో వెళ్ళేటప్పుడు అంత సులువుగా వెళ్ళవచ్చు. ఎందుకంటే హైట్ నుంచి కిందకి వెళ్ళిపోతాం కాబట్టి మనకి అంత ఇబ్బంది ఉండదు.
ఇంటి వద్ద శారీస్ అమ్మేవారికి, బట్టల మూటల వారికి,
వానాకాలం వచ్చినట్టయితే ఇది పెద్ద అడవిలాగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం బట్టి ఆకులన్నీ రాలిపోయి మనకి నీట్గా కనిపిస్తుంది. గట్టు అనేది ఆకులన్నీ రాలిపోయి రాలిపోయి ఉంటాయి, గమనించవచ్చు మనం చెట్లన్నిటికీ. వానాకాలం వచ్చేటప్పటికి వర్షం కురవడం వల్ల చెట్లు బాగా ఎగురు పెట్టి మాకు గుబురుగా ఉంటుంది, చీకటి వాతావరణం ఉంటుంది. ఇక్కడ బాగా అడవిలాగా కనిపిస్తుంది. ఈ దేవాలయం రావాలంటే కొద్దిగా భయపడుతూ రావాల్సి వస్తుంది. కానీ ఇక్కడ పైన ఏమీ ఉండవు, కాకపోతే మనకి చుట్టూ వాతావరణం అట్లా అనిపిస్తుంది. చెట్లు బాగా ఎగిరి పెట్టడం వల్ల మనకి కొద్దిగా అడవిలాగా కనిపిస్తుంది ఈ వాతావరణం. ఇక్కడ మన సింగిల్ రావాలంటే కొద్దిగా భయంగా ఉంటుంది. ఇక్కడికి ఎక్కేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో దిగేటప్పుడు అంత సులువుగా ఉంది దారి.
ఎవరైనా ఈ దారికి సులువుగా చేరుకోవచ్చు ఈ సింగరమ్మ గుడికి. రహదారి చాలా నీట్గా ఉంది. కొంతవరకు మెట్లు ఉన్నాయి, మళ్ళీ తర్వాత కొన్ని బండ్లు ఉన్నాయి, మళ్ళీ తర్వాత గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మెట్లు మార్గం అనేది ఉండటం జరిగింది. వీడియో తీయడం కొంచెం కష్టమైనా కానీ మీకు చూపించాల ఉద్దేశంతో కష్టాన్ని కూడా ఇష్టం చేసుకొని ఈ వీడియో తీయడం జరుగుతుంది. మేము ఎంత దిగుతున్నా కానీ ఇంకా దారి దగ్గర రావట్లేదు. దీన్ని బట్టి చూసారు ఎంత హైట్లో ఉందో ఈ దేవాలయం అనేది. కనీసం 10 నిమిషాలు 15 నిమిషాలు పడుతుంది పైకి వెళ్ళాలంటే. ఈ 15 నిమిషాల టైం అనేది కింద నుంచి కాదు, కింద నుంచి మనం గట్టు ఎక్కుతాం, గట్టు మీద నుంచి ఇంకా 15 నిమిషాలు పైకి పోవాలి. అంటే అంత హైట్లో ఉంది ఈ దేవాలయం అనేది. మళ్ళీ ఒక మెట్ల మార్గం ద్వారా రావడం జరిగింది. ఈ మెట్ల నుంచి ఇంకా చాలా కిందకి వెళ్ళాలి. దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. చాలా జాగ్రత్తగా దిగకపోతే కాలు స్లిప్ అయితే కిందకే ఉంటాం. చూడండి, కింద కూడా అది గట్టే, గట్టు మీద నుంచి మళ్ళీ కిందకి చూడండి.
అటు ప్లేస్ వెళ్ళేదేమంటారా? దారి ఉందట లేదుగా.
అటు కిందగా ఉండిద్ది ఇక.
ఓకే, ఫోన్ పెట్టుకుని దిగాలని కష్టంగా. సింగరం నుంచి మనం కిందకు వస్తున్నాం. కింద నుంచి మళ్ళీ మళ్ళీ కిందకి వెళ్ళాలి. మనకు కనిపించేది శివాలయం, దుర్గామాత గుడి. కొత్తగా నిర్మించిన గుడి, నెల రోజులు అవుతుంది. ఇది కొత్తగా నిర్మించిన దేవాలయం. ప్రభుత్వం తన అండర్లో తీసుకొని కొత్తగా ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ఇంతకుముందు ఆ దేవాలయం నిర్మించిన మొత్తం గట్టే ఉండేది. గట్టి మొత్తాన్ని తొలిచేసి ఆ ప్లేస్ మొత్తాన్ని శుభ్రం చేసి ఆ ప్లేస్లో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ తిరునాళ్ళు కూడా జరిగిద్ది. ఈ ఖాళీ ప్లేస్లో తిరునాళ్ళు అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్ని రోజులు? 3 రోజులా తిరునాళ్ళు? ఎన్ని రోజులు?
2 రోజులు, 3 రోజులు.
2 రోజులు. ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం కూడా 3 డేస్ అంటే 3 రోజులు జరుగుతుంది ఇక్కడ. ఇది ఈరోజు జగదాంబ సింగరమ్మ దేవాలయాల గురించి. ఇంకా కొంచెంసేపు వీడియో చేయొచ్చు, కాకపోతే కింద దిగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఎక్కేటప్పుడు ఎక్కినాం కానీ వీడియో షూట్ చేసుకుంటే కింద దిగాలంటే కష్టం. కాబట్టి కిందకి వెళ్ళే మార్గం చూపిస్తాను మీకు. ఈ దిక్కుంటే వీడియో చేయాలంటే చాలా కష్టం, అందుకని ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేయడం జరుగుతుంది.